ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన సొంత నియోజకవర్గం కొడంగల్లో పర్యటించారు. ఉదయం ఢిల్లీలో సీజేఐ సూర్యకాంత్ ప్రమాణ స్వీకారానికి హాజరై మధ్యాహ్నం హైదరాబాద్కు చేరుకొని నేరుగా కొడంగల్కు వెళ్లారు. అక్కడ నూట మూడు కోట్ల రూపాయలతో వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. మహిళా శక్తి పథకంలో భాగంగా మద్దూరు మహిళా సమాఖ్య నడిపే ఆర్టీసీ బస్సును జెండా ఊపి ప్రారంభించారు. కొడంగల్ మార్కెట్ యార్డులో హెచ్కేఎం సెంట్రలైజ్డ్ కమ్యూనిటీ కిచెన్ను సందర్శించి మిడ్ డే మీల్స్ కిచెన్ భవనానికి భూమి పూజ నిర్వహించారు. అనంతరం సభలో రేవంత్ రెడ్డి మాట్లాడుతూ కొడంగల్ను పదహారు నెలల్లోపు అంతర్జాతీయ ఎడ్యుకేషన్ హబ్గా చేస్తామని వెల్లడించారు. డెబ్బై ఏళ్లుగా పరిష్కారం కాని సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తున్నామని తెలిపారు. అదానీ, అంబానీలతో పోటీ పడేలా మహిళలను ప్రోత్సహిస్తున్నామన్నారు. కొన్ని రోజుల్లోనే రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికల నోటిఫికేషన్ రావచ్చని తెలిపారు.
రాబోయే మూడు నాలుగు రోజుల్లోనే రాష్ట్ర ఎన్నికల సంఘం సర్పంచ్ ఎన్నికల్ని నిర్వహించబోతుందని నాకు సమాచారం ఉన్నది. ఈ వేదిక మీద నుంచి మా మిత్రులకు ప్రతి గ్రామంలో మంచోళ్ళను సర్పంచులుగా ఎన్నుకోండి. మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం. అభివృద్ధిని అడ్డుకునేటోళ్ళని సర్పంచులను చేయకండి. అభివృద్ధికి సహకరించి నా దగ్గర వచ్చి కూర్చొని ఏమి కావాలనో అడిగి గ్రామ గ్రామంలో ఇంటింటికి సంక్షేమ పథకాలను అందించడమే కాకుండా ప్రతి గ్రామానికి రోడ్డు ఉండాలి, గుడి ఉండాలి, బడి ఉండాలి, తాగడానికి నీళ్ళ ట్యాంక్ ఉండాలి, ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు అందాలి, ప్రతి పేద అక్కకు చెల్లెకు ఈనాడు మనం పెడుతున్న సారే చీర ఆడబిడ్డలకు చేరాలి.